నమస్తే, నేను మీ పవన్. చాలా రోజులకు ఒక గంగాపుత్రుల సమస్యల గురించి ఎప్పుడు మీ ముందు ఉండే పవన్ ఈరోజు మీ ముందుకు ఇంకొక చిన్న ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం చేసుకునే విధంగా రావడం జరిగింది. ఇక్కడ వెనక కనబడుతున్న బోర్డు ఒకసారి మంచిగా పరిశీలించండి. ఈ విధంగా ఈ విధంగా ప్రతి చెరువు కుంటలో ఎంత విస్తరణ ఉంది, ఎంత ఎఫ్టిఎల్ లెవెల్ ఉంది, ఏ ఏ సర్వే నెంబరు చెరువులు ఉంది, ఎంత ఆయకట్టు ఉంది, దానికి ఏ విధంగా ఉన్నది అని చెప్పి ప్రతి చెరువు దగ్గరలో లేదా గ్రామ పంచాయతీ పరిధిలో ఒక బోర్డును ఏర్పాటు చేసినట్టయితే చెరువు ఏ సర్వే నెంబర్లో ఉంది, దాని ఆయకట్టు ఎంత, దాని బఫర్ జోన్ ఎంత, దాని ఎఫ్టిఎల్ లెవెల్ ఎంత అన్నట్టు రాసి ఈ విధంగా బోర్డు పెట్టినట్టయితే చెరువులు కుంటలు కాపాడుకున్న లోపల ప్రజలు భాగస్వామ్యం అవుతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే తన ఊర్లో ఏ ఏ చెరువు ఎన్ని ఎకరాలు ఉందో కూడా తెలియని పరిస్థితిలో ప్రజలు ఉంటారు. ఆ తెలియని పరిస్థితిలో చెరువును ఎట్లా కాపాడుతారు? అదేవిధంగా అందుకోసమే మీకు ఉదాహరణకు ఈ బోర్డు చూపెడుతున్నాను. అంటే ఈ బోర్డు పెట్టిన ఉద్దేశం వేరు, కానీ ఈ బోర్డు విధంగా అంటే దాంట్లో చాలా మ్యాటర్ ఉంది. చెరువు విస్తరణ ఉంది, బఫర్ జోన్ ఉంది, ఎఫ్టీఎల్ లెవెల్ ఎంత ఉంది, ఆయకట్టు విస్తరణ ఎంత ఉంది, ప్రజెంట్ వాటర్ ఉన్నప్పుడు ఆయకట్టు విస్తరణ ఎంత ఉంటుంది అనేది ఉన్నది. అందుకు ఈ విధంగా బోర్డుని ఏర్పాటు చేసి ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో కానీ చెరువు కట్ట ఆనకట్ట దగ్గర కానీ ఒక బోర్డుని ఏర్పాటు చేసి ఆ చెరువు విస్తరణ ఎంత, ఆ చెరువు బఫర్ జోన్ ఎంత, ఎఫ్టిఎల్ లెవెల్ ఎంత, ఏ మార్కింగ్లో ఉంది, ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి, ఎంత విస్తరణ నడుస్తుంది అని చెప్పి ఏర్పాటు చేస్తే చెరువులు కుంటలు బా ఫ్యూచర్లో కాపాడుకుంటానికి ప్రతి ఒక్కరూ ప్రజలు భాగస్వామ్యం అవుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.